అందరికీ నమస్కారం. లక్ష్మీ నరసింహస్వామి వారి ఉగ్రరూపం శాంతింపచేసింది ఇక్కడే. అది ఎక్కడో తెలుసుకుందాం. లక్ష్మీ నరసింహస్వామి వారుని తలుచుకున్న, ఆయన గుడికి వెళ్ళినా, ఆయన ఎన్ని అప్పుల బాధలున్నా కూడా ఆయన కరావలంబ స్తోత్రం చదువుకుంటే చాలు, ఉపశమనం కలుగుతుంది. అయితే లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం శాంతింపచేసింది ఇక్కడే అంటున్నారు కదా, అది ఎక్కడో చూద్దాము. స్వామివారు హిరణ్యకశిపుడిని వధించి కొండ ప్రాంతమైన ఈ క్షేత్రానికి రావడం జరిగిందని చెప్తారు. ప్రహ్లాదుని రక్షించడానికి స్వామి నరసింహావతారం ఎత్తారు కదా, ఆయన్ని హిరణ్యకశిపుడిని వధించిన తర్వాత ఈ ప్రాంతానికి వచ్చారట స్వామి. ఈ క్షేత్రానికి రావడం జరిగిందని చెప్తున్నారు. కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం అట, కడప జిల్లా అట. కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి అనే ప్రాంతంలో 1000 నూతుల కోన ప్రాంతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. 1000 నూతుల కోన అనే ప్రాంతం ఉందట. దేవతలందరూ స్వామివారి ఉగ్రరూపాన్ని చల్లబరచాలంటే ఏం చేయాలో అర్థం కాలేదట. లక్ష్మీనరసింహస్వామి ఉగ్రరూపం అంటే మామూలు విషయం కాదు. అలాంటి ఉగ్రరూపంలోంచి ఆయన ఆ కొండ ప్రాంతానికి వచ్చారనమాట. ఎక్కడ? కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గంలో పెండ్లిమర్రి అనే ప్రాంతంలోకి. అయితే దేవతలందరూ కూడా స్వామివారి ఉగ్రరూపాన్ని చల్లబరచాలంటే ఏం చేయాలో అర్థం కాలేక చివరికి కొండ పరిసర ప్రాంతాల్లో 1000 బావులు సృష్టించారట. అయితే 1000 బావులంటే చూడండి. అనంతరం ఆ బావుల్లో నీటిని తీసుకొచ్చి స్వామివారి మీద పోస్తూ అభిషేకించారట. అయితే చూడండి, 1000 బావుల నీళ్లు అభిషేకం చేస్తూ ఉన్నారు స్వామివారి చల్లబడే వరకు. అయితే ఉగ్రరూపుడైన నరసింహస్వామి వారు చల్లబడలేదట అయినా కూడా తర్వాత అని పురాణ శాస్త్రాలు చెప్తున్నాయి. తర్వాత అంతేకాకుండా ఆయన అక్కడ స్వయంభువుగా కూడా వెలిసారని భక్తుల విశ్వాసం. అక్కడ చెంచులక్ష్మి అవతరిస్తారు కదా, చెంచులక్ష్మి వచ్చిన తర్వాత స్వామివారు అప్పుడు ఆయన ఉగ్ర రూపాన్ని శాంతింపజేస్తుంది అనమాట చెంచులక్ష్మీదేవి. అమ్మవారి లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా అవతరిస్తారు అక్కడ. అయితే స్వామివారు కృతయుగంలో ఉద్భవించారట. అలా ఉద్భవించినట్టుగా అక్కడ వేద పురాణాలు చెప్తున్నాయి. అంటే లక్ష్మీనరసింహస్వామి ఉగ్రరూపం శాంతించింది ఎప్పుడు అని అంటే, ఆ అవతారం ఎత్తింది ఎప్పుడు అని అంటే కృతయుగంలో. అయితే చూడండి, ఈ దేవాలయము అటవీ ప్రాంతంలో ఉంది. అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి నరసింహస్వామి వారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ దేవాలయానికి వచ్చి దర్శించుకుని వెళ్తే ఏ పనైనా కూడా ఎదురు లేకుండా అవుతుందని కూడా ఇక్కడ భక్తులకి నమ్మకం ఉంది. ఆ స్వామివారిని ఒకసారి తలుచుకుని ఆ ఆలయానికి వెళ్ళి స్వామివారికి కోరిక చెప్పుకుంటే తప్పకుండా కూడా ఆ కోరిక తీరుతుంది, తీరదనే క్వశ్చన్ లేదట. అక్కడ భక్తులు, అక్కడ స్థానికులు ఈ మాటని చెప్తున్నారట. మొక్కు చెల్లించుకోవాలి స్వామివారికి. ఈ దేవాలయంకి వచ్చి దర్శించుకుని వెళ్తే ఏ పనైనా కూడా ఎదురు లేకుండా అవుతుందని చాలామంది అక్కడైతే చెప్తున్నారు స్థానికులు. ఉగ్రరూపుడైన నరసింహస్వామి ఇక్కడ శాంతించడం కోసం ప్రశాంతంగా శాంత రూపంలో ఉంటారట. ఈ దేవాలయం దర్శించుకోవటం వల్ల చాలా మనశ్శాంతి ఉంటుందని భక్తులు చెప్తున్నారు. అందరూ.